श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతకృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరే శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణరేంద్ర శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మకు ఉపదేశించినటువంటి జ్ఞానాన్ని ఆ భగవానుడే ఉద్ధవుడికి ఉపదేశం చేశాడు ఉద్ధవుడు ఆ విషయాన్ని విదురుడికి చెప్పిన తర్వాత విదురుడు ఉద్ధవుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఉద్ధవా నాకు కూడా ఆ జ్ఞానాన్ని ఉపదేశించవా అని విదురుడు ఉద్ధవుడిని ప్రార్థన చేయగానే అంటూ ఉన్నాడు ఈ రకంగా విదురా భగవానుడు తాను మర్త్యలోకం జిహాసత ఈ లోకాన్ని వదిలి వెడుతూ వెడుతూ నేను అక్కడ ఉంటూ ఉండగానే ఆ పరమాత్మ నాకు ఉపదేశించినటువంటి ఆ పరమరహస్య తత్వజ్ఞానాన్ని మైత్రేయునికి కూడా ఉపదేశం చేశాడు అంతేకాకుండా భగవానుడు మైత్రేయునితో ఏమన్నాడంటే ఓ మైత్రేయ నిన్ను ఎవరైనా ఆశ్రయిస్తే ఎవరైనా అర్థిస్తే వారికి ఈ పరమరహస్య తత్వజ్ఞానాన్ని ఉపదేశించు అని కూడా పరమాత్మ మైత్రేయుడిని ఆదేశించాడు అందుకని ఓ విదురా నువ్వు ఆ మైత్రేయుణ్ణి ఆశ్రయించి ఆ పరమరహస్య తత్వజ్ఞానాన్ని పొందు అని ఉద్ధవుడు విదురునితో చెప్పాడు అని శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఇంకా ఇలా అంటూ ఉన్నారు ఓ రాజా ఇక ఉద్ధవుడు ఆ విదురుడితో ఆ మాట అని ఆ రాత్రంతా కూడా విదురునితో భగవాను యొక్క విశ్వమూర్తే గుణ కథయా సుధయా ప్లావిత ఉరుతాపహ ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కథారవిందములను ముచ్చటిస్తూ అమృత ప్రవాహములో మునిగినంతటి ఆనందాన్ని పొంది ఇక ఆ తర్వాత ఉద్ధవుడు బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు అని శ్రీసుఖయ యోగీంద్రుల వారు నరేంద్రుడికి చెప్పగానే నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు ఓ సుఖబ్రహ్మ యాదవులందరూ శాపము చేత నశించారు అని కదా అన్నారు మరి ఉద్ధవుడు కూడా యాదవుడే కదా అతను మాత్రం కథం అవశిష్ట ఎట్లా మిగిలాడు ఓ సుఖబ్రహ్మ శ్రీకృష్ణ భగవానుడు తన శరీరాన్ని ఉపసంహరించుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉద్ధవుడు మాత్రం కథం అవశిష్ట ఎట్లా మిగిలాడు అంటూ పరీక్షి నరేంద్రుడు యోగీంద్రుల వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ